కోకో చిన్న అందమైన పసుపు పిల్లి. ఇది చురుకుగా సహాయ స్ఫూర్తి కలిగిన పిల్లి. ఇది కొత్త స్నేహితులను కలవడం, ఇతరులకు సహాయం చేయడం చాలా ఇష్టపడుతుంది. బన్నీ చిన్న ముదురు గోధుమ రంగు ఉడత. ఇది తెలివైనది, చురుకైనది, కానీ కొంచెం నెమ్మదిగా ఏదైనా పనిచేయడం అలవాటు. చెట్ల మీద దూకుతూ పండ్లు తినడానికి ఇష్టపడుతుంది. ఈ కథలో కోకో మరియు బన్నీ సహాయ స్ఫూర్తిని, స్నేహాన్ని, దయను పంచుకుంటారు. అది ఎలానో చూద్దామా?
ఆహా, ఈ పండు ఎంత రుచిగా ఉంది. కానీ ఇది నాకు అందట్లేదు. నేను ఎలా తీసుకోవాలి?
బన్నీ, నేను నీకు సహాయం చేస్తాను. నేను ఈ కొమ్మను నెట్టుతాను, నువ్వు పండు పట్టుకో.
సంతోషం కోకో, నేను సిద్ధంగా ఉన్నాను. అయ్యో, పండు నా చేతికి అందింది. ధన్యవాదాలు కోకో.
ఇది నీకు కావాల్సింది కదా. చూడు, స్నేహితులు సహాయం చేసుకోవాలి.
కోకో, ఇది చాలా రుచిగా ఉంది, నువ్వు తిను.
నిజమే బన్నీ, కలిసి పంచుకోవడం చాలా ఆనందం కదా. అయ్యో, ఇంత అకస్మాత్తుగా వర్షం మొదలైంది. నేను పూర్తిగా తడిచిపోతున్నాను.
కోకో, వర్షంలో ఎందుకు తడుస్తున్నావు? లోపలికి రా.
నిజమా బన్నీ, నేను లోపలికి రాగలనా?
ఇక నీకు నా చెట్టు పొదల స్థానం ఉంది. వచ్చే కోకో.
బన్నీ, వర్షం ఆగిపోయింది. ఆకాశంలో ఎంత అందమైన రంగుల ధనస్సు.
అవును కోకో, ప్రకృతిని ఆస్వాదించడం ఎంతో బాగుంటుంది.
నువ్వు నాకు ఈ రోజు గొప్ప పాఠం చెప్పావు బన్నీ. స్నేహితులు సహాయం చేసుకోవాలి.
అవును కోకో, సహాయపడడం, పంచుకోవడం, కలిసికట్టుగా ఉండటం ఇవన్నీ మంచి గుణాలు.